ట్రై చేస్తాను మాక్సిమం. అవసరమైతే మీ దగ్గర రిప్రజెంటేషన్ తెప్పించుకుంటాను.
Okay madam.
Black shirt కొద్దిగా. చెప్తున్నా, తర్వాత కార్లో పడి.
కార్వాన్, అట్లానే చంద్రాయన్ గుట్ట కాన్స్టిట్యున్సీలో తిరగబోతా ఉన్నాము. ఇక్కడ కార్వాన్లో వచ్చాం. కార్వాన్లో బాపు ఘాట్ ఉంది, బాపు గారి సమాధి ఉంది, ఇక్కడే త్రివేణి సంగమం ఉంది. ఉస్మాన్ సాగర్, గండిపేట్, మూసీ నదుల త్రివేణి సంగమం ఉంటుంది. అత్యంత పవిత్రమైనటువంటి చోటు. కానీ అదే బాపు ఘాట్ ఇవాళ డ్రగ్స్ తీసుకునే వాళ్ళకు అడ్డాగా, సాయంత్రం అయితే చాలు అనేకమైనటువంటి అసాంఘిక కార్యకలాపాలకు ఒక అడ్డాగా బాపు ఘాట్ మారిపోయింది. దీని మీద ఖచ్చితంగా పోలీస్ వాళ్ళు దృష్టి పెట్టాలి, దీని మీద ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టి పెట్టాలి. ఎందుకంటే ప్రభుత్వం ఆనాడు కేసీఆర్ గారి ప్రభుత్వం కూడా 150 అడుగుల గాంధీ విగ్రహాన్ని పెడతామని చెప్పారు. ఆ తర్వాత రేవంత్ రెడ్డి గారు వచ్చాక ఆయన కూడా మేము చేస్తామని చెప్పారు. ఇద్దరు కూడా చేయనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి వెంటనే బాపు ఘాట్ని అభివృద్ధి చేయాలి. బాపు ఘాట్ని అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా బాపు ఘాట్లో ప్రివెంట్ చేయాలని కోరుతా ఉన్నాం. దాంతోపాటు మేము ఆటోలో ఇక్కడ చాలా పాత దర్గా ఇది, బగ్దాది మీర్ హుసేని.